Welcome to First Guru T V. సింధూరం సింధూరం ప్రాముఖ్యత ఏంటి, సింధూరం వెనక దాగి ఉన్నటువంటి రహస్యాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం సింధూరం అనేది కూడా భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని కలిగి ఉందని కూడా చెప్పుకోవచ్చు. హిందూ సంస్కృతి వివాహ బంధానికి సంబంధించి వివాహిత స్త్రీలకు ఇది ఒక గౌరవప్రదమైనటువంటి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. అంటే వివాహిత స్త్రీలు తమ జుట్టు పాపిడిలో లేదా నుదిటి పైన బొట్టుగా సింధూరాన్ని కూడా పెట్టుకుంటూ ఉంటారు. దీనిని భర్త తన భార్యకు వారి వివాహ వేడుకల్లో తొలిసారి పెడుతూ ఉంటారు. ఆ క్షణం నుండి వారి జీవితాల్లో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికిన వారుగా పరిగణించబడతారు అన్నమాట. కొన్ని మతపరమైనటువంటి వేడుకల్లో కూడా, పండుగల్లో కూడా ఈ సింధూరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఒక వివాహిత స్త్రీ తన నుదిటి పైన ధరించేటువంటి చిన్న ఎర్రటి బొట్టు వెనుక విశ్వాసంతో ముడిపడి ఉన్నటువంటి ఎన్నో రహస్యాలు కూడా ఇందులో దాగి ఉన్నాయి అనేది కూడా మనలో చాలామందికి తెలియకపోవచ్చు. అదేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మన నుదిటిని మేషరాశి స్థానంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ రాశిని అంగారక గ్రహం పాలిస్తూ ఉంటుంది. అంటే అంగారకుడు రంగు ఎరుపు కాబట్టి ఈ రంగు శుభానికి, శక్తికి చిహ్నంగా కూడా చెప్తూ ఉంటారు. అందుకే నుడి నుదుటి పైన ముఖ్యంగా జుట్టు పాపిడిలో ఎర్రటి సింధూరం ధరించడం ఒక అదృష్ట సూచకంగా కూడా దీన్ని పరిగణిస్తూ ఉంటారు. అయితే సింధూరం అనేది కూడా కేవలం అదృష్టాన్ని మాత్రమే కాకుండా స్త్రీ శక్తిని కూడా ఇక్కడ సూచిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇది సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీకగా కూడా అంటే భావిస్తూ ఉంటారు. సింధూరం పెట్టుకోవడం వల్ల ఆజ్ఞచక్రం అంటే నుదిటి మధ్య ఉండేటువంటి శక్తి కేంద్రాన్ని అంటూ ఉంటారు. ఇది ఉత్తేజం అవుతుందని నమ్ముతూ ఉంటారు కూడా. ఇది జ్ఞానం, అంతరదృష్టి, ఆధ్యాత్మిక స్పృహను కూడా పెంపొందించడానికి సహాయపడుతుంది అని చెప్పడం జరిగింది. అంటే హిందూ పురాణాల ప్రకారం శివుడి భార్య అయినటువంటి పార్వతీదేవి గారు తమ భర్త పట్ల ఉన్నటువంటి అనంతమైనటువంటి ప్రేమకు, భక్తికి ఒక సూచనగా అంటే సూచనగా నిత్యం తన నుదిటి పైన ఉన్నటువంటి సింధూరం పెట్టుకునేదని, శివుడికి సింధూరం అంటే ఎంతో ఇష్టం అని కూడా చెప్పబడింది. కాబట్టి సింధూరం పెట్టుకునే స్త్రీలకు దీర్ఘకాలిక ఆనందకరమైనటువంటి వైవాహిక జీవితం లభిస్తుందనేసి కూడా ప్రస్తుతం పెద్దలు గురువులు కూడా దీన్ని చెబుతూ ఉంటారు. చాలామంది దీన్ని విశ్వసిస్తూ, నమ్ముతూ, పాటిస్తూ ఉంటారు కూడా. అంతేకాకుండా దుష్ట శక్తుల నుంచి కూడా వారిని కాపాడుతుందని, ఎలాంటి హాని కలగకుండా రక్షిస్తుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి సింధూరం అనేది కేవలం భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ప్రేమను, భక్తికి చిహ్నంగా మాత్రమే కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి భద్రతనిచ్చేటువంటి ఒక కవచం లాంటిదిగా కూడా చెప్పడం జరిగింది. సింధూరం స్త్రీ లింగతత్వానికి చాలా వరకు కూడా పెంచి దైవిక సౌందర్యాన్ని, సాధారణంగా ఈ ఎర్ర రంగును ప్రేమకు, అభిరుచికి కూడా చిహ్నంగా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అందుకే భారతీయ మహిళలు తమ భర్త హృదయాలకు గెలుచుకోవడానికి, అంటే హృదయాన్ని కూడా గెలుచుకోవడానికి దీనిని ఉపయోగిస్తారని చెప్తూ ఉంటారు. సింధూరం అనేది కూడా ఒక మహిళ ఆమె భర్త సంరక్షణలో ఉంటుందని కూడా సూచిస్తుంది. దీంతో ఆమెను ఎవరు తప్పుడు ఉద్దేశంతో చూడరని. అయితే ప్రస్తుతం కలికాలం నడుస్తుంది కాబట్టి ఈ సమయం అంటే ఈ సమయంలో కూడా కొందరు పండు ముసలి వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా వారిపైన లైంగిక దాడులు ఇటువంటివన్నీ కూడా పాల్పడుతున్నారు. అది వేరే విషయం. అంటే ఆ సింధూరం ఉన్నటువంటి మహిళలను కూడా అమ్మవారిగా భావించి అటువంటి వారి జోలికి పోకూడదని కూడా మన హిందూ సనాతన ధర్మాలు పెద్దలు గురువులు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఒక సాంప్రదాయకంగా సింధూరం, పసుపు, సున్నం లేదా ఇతర సహజ మూలికల పదార్థాల నుండి కూడా తయారు చేస్తూ ఉంటారు దీన్ని. కాబట్టి పసుపు పొడిని నిమ్మరసం లేదా సున్నం పొడితో కలిపినప్పుడు అది ఎరుపు రంగులోకిగా మారుతుంది. కాబట్టి ఆధునిక కాలంలో సింధూరంలో ఎక్కువగా ఇక్కడ సన్నపార్ ఇటువంటివి కూడా వాడుతూ ఉంటారు. ఇది కొంత విషపూరితమైనదిగా కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఇటువంటి వాటిని వాడాలి. కొన్ని వాణిజ్య సింధూరాల్లో సీసం కూడా ఉండవచ్చు అనేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి స్వచ్ఛమైనటువంటిది అటువంటి సింధూరాన్ని వాడండి, ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ కెమికల్ మిక్స్డ్ ఇవన్నీ కూడా అనారోగ్యానికి కూడా గురి చేస్తాయని ప్రస్తుత సహజ ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసినటువంటి సింధూరం కూడా అందుబాటులో ఉన్నాయి. అటువంటి సింధూరాన్ని వాడండి. ఇది మన యొక్క జీవితంలో సింధూరం యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.